మేరాలంటే 3 రోజులు అవుతుంది. ఇది ఇంతట్లనే 20 సార్లకే 10 క్వింటాలు అవుతుంది. ఇది ఉంటుంది. ఇది నీ చెట్టు చెట్టుకే గుచ్చులు దిగినట్లే దిగేది ఇవి. వాళ్ళ కింద పని చేసి మన కొద్దిగా అనుభవం ఏ టైంకి ఏమైనా కొట్టుకుంటే మన కాపు సెట్టింగ్ అవుతుంది. తర్వాత నెల్లి ఏ టైంకి వస్తుంది.
పైరు రకం ఏ రకము, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ విత్తనాలకు సంబంధించి?
ఇది కర్ణాటకలో రాణిబెన్నూరు అని అక్కడ దొరికినా అక్కడి నుంచి తెచ్చినాం మనం.
ఏ రకం ఇది? ఫస్ట్ మీరు పెట్టుబడి ఇంత వస్తుందని ముందుగా అందాజుగా వేశారా, లేకపోతే ఎంత పెట్టుబడి అయింది మొత్తానికి వచ్చి?
మొత్తం వచ్చి ముందు ఆలోచించేసి దీన్ని పెట్టిండేది ఇంత వస్తుంది ఎకరానికి. ఎందుకంటే ఇంత ముందు 4-5 సంవత్సరాల కింద వేరే, ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి జరిగేది వేరే. ఈ అసలు రోడ్లు అనేది ఇది చూడు ఎత్తితేనే ఏముంటుందంటే బిర్యానీకి కాయలే ఉండేది ఇది. అట్లా.
అందరికీ నమస్తే, నా పేరు నాగరాజ్, మీరు చూస్తున్నారు PUBLIC REPORTER. ప్రస్తుతం మన ఆదోని డివిజన్లో ఎక్కువగా పత్తినే సాగు చేస్తుంటారు రైతులు. అయితే ముఖ్యంగా మన ఆదోని పట్టణంలోని కలబై బైపాస్ సమీపంలో ఓ రైతు బ్యాడికి సంబంధించి 3 ఎకరాల్లో సాగు చేశారు. గత వారం రోజులుగా చూస్తున్నాం ఇక్కడ పత్తి మామూలు మిరప పైరు చాలా ఏపుగా పెరిగిందనమాట. దీనికి సంబంధించి రైతు పెట్టుబడి ఎంత అయింది, దీనికి ఏ పంట రకం ఏది, ఏ ఏ తెగలు వచ్చినాయి, ముందు ఇక్కడ మొత్తం ఈ పంటకు సంబంధించి మాట్లాడడానికి మనతో రైతు ఉన్నాడు. ఆ రైతును అడిగి మరికొన్ని వివరాలు తీసుకుందాం. నమస్తే అన్న, మీ పేరునా?
నమస్తే రాజు.
రాజు. నా చెప్పండి, ఇప్పుడు మామూలుగా మన కలబాయి సమీపంలో ఎక్కువగా పత్తిని ఎక్కువ సాగు చేస్తుంటారు. మీరు మిరప బ్యాడిగి మిరప పెట్టారు, ఎట్లా ఎవరు చెప్పారన్నా లేకపోతే మీరే ఏమైనా సొంతంగా పెట్టారు?
బ్యాడిగి మిరపెట్టి దీంట్లో దీని మనకి ఎవరు చెప్పలేదు. మనం పక్కన ఊరు నుంచి వచ్చి ఇక్కడ మనకు కొద్దిగా అనుభవం ఉంది దీంట్లో. ఇక్కడ మన కలవల కూడా చాలా మంది చేసినారు, కానీ వాళ్ళకి తెలుగు పెట్టినారు, వాళ్ళకి తెలుగు మనకన్నా ఎక్కువ పెట్టిన వాళ్ళు ఉండరు. ఏమో ఏ టైంకి ఏ మందులు కొట్టాలో వాళ్ళకి తెలుగు. ఇప్పుడు మనం వచ్చి కొత్తగా దీంట్లో గుంటూరు కూడా పని చేసినాము, వాళ్ళ కింద పని చేసి మన కొద్దిగా అనుభవం ఏ టైంకి ఏమైనా కొట్టుకుంటే మన కాపు సెట్టింగ్ అవుతుంది. తర్వాత నెల్లి ఏ టైంకి వస్తుంది, ఎర్ర నెల్లి ఉంది, దాంట్లో తెల్ల నెల్లి ఉంది, తెల్లదోమ ఉంది, పసరదోమ ఉంది. ఏ మందు కొట్టాలంటే మన అంగడి కూడా మంచి నూనె ఇచ్చాను కూడా మంచి ఆయన దొరకడు.
ముఖ్యంగా ఇప్పుడు ఈ పత్తి పైరు రకం ఏ రకము, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈ విత్తనాలకు సంబంధించి?
ఇది కర్ణాటకలో రాణిబెన్నూరు అని అక్కడ దొరికినా అక్కడి నుంచి తెచ్చినాం మనం.
ఏ రకం ఇది పైరు? ఇది
ఇది బ్యాడ్ కానీ అది డిలాక్స్, దీంట్లోన డిలాక్స్ ఉంటుంది, కెడ్డు ఉంటుంది. మన పంట వచ్చి డిలాక్స్. ఇది
ఓకే. ఫస్ట్ మీరు పెట్టుబడి ఇంత వస్తుందని ముందుగా అందాజుగా వేశారా, లేకపోతే ఎంత పెట్టుబడి అయింది మొత్తానికి వచ్చి?
మొత్తం వచ్చి ముందు ఆలోచించేసి దీన్ని పెట్టిండేది ఇంత వస్తుంది ఎకరానికి. ఎందుకంటే ఇంత ముందర 4-5 సంవత్సరాల కింద వేరే, ఇప్పుడు 4 ఏళ్ళ నుంచి జరిగేది వేరే. ఇది ఇంత ముందర తాంపరపురంలో ఉండే తెల్లదోమ అవన్నీ ఏదో రిజల్ట్ ఉండే. ఇప్పుడు వచ్చి దాదాపు మూడే మన కరోనా వచ్చిన నుంచి స్టార్ట్ అయ్యింది అవి.
ఏ మందు కొడితే బిర్న కంట్రోల్ కావడం లేదు. ఇప్పుడు వచ్చి ఎస్బోనస్, దమ్ము, అలెక్టా అట్లవి అడ్డిమీరు అట్లా వాడితేనే మనం ఏదో మన పెట్టుబడి వరకు వచ్చి మనకి దానికి అదృష్టం ఉంటే ఏదో ఇంత తినవచ్చు రుణం ఉంటే. లేదా మామూలు నూనెలు కొట్టుకుంటాం అవి ఇవి అంటే మనకి ఈ స్టేజ్లో తీసుకునే పరిస్థితి లేదు, రైతు అంతా నష్టపోతున్నాడు. ఇప్పుడు వాడుతుంది ఎకరాకి కొడితే 3000 4000 నూనె కొడితేనే మనకి రిజల్ట్ చూపుతుంది. మరి తర్వాత వచ్చి దాంట్లోనే ఏమి ఇవి సీడికాయ వస్తుంది. సీడికాయ మామూలుగా పెద్ద పెట్టుబడి పెట్టలేకుండా వస్తుంది, కాకపోతే వాటికి విలువ తక్కువ.
అయితే ఇప్పుడు ఈ బ్యాడిగి నార పెట్టారు కదండి, ఈ సాలకు సాలకు ఎంత మధ్య గ్యాప్లో ఉంటుంది? మొత్తం పెట్టుబడి ఎంత అయింది? మొదటగా ఒక ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుంది
ఓ ఎకరాకి వచ్చి 1.5 లక్ష వస్తుంది బ్యాడకు సంబంధించి.
బ్యాడిగి సంబంధించి? అంటే ఎకరాకి ఎకరాకి ఎంత గ్యాప్ ఉంటుంది మొత్తం?
ఇది సాలుకు సాలు వచ్చి 42 ఇంచులు ఎడల్పులో ఉంటుంది ఒక సాలు.
ఓకే. మొదట ఇప్పుడు మాత్రం నార పైరు పెట్టిన తర్వాత మీ మొత్తానికి వచ్చి మరి పురుగు మందులు అలాంటివి ఎప్పటి నుంచి సార్ ఎన్నిసార్లు మందు పిచికారీ చేశారు?
మందు వచ్చి మనము నాటిన ఒక 40 రోజుల స్టార్ట్ అయింది కొట్టేది. 40 రోజుల నుంచి ఇప్పటి వరకు మనము వచ్చి జనవరి ఫిబ్రవరి వరకు తోట బాగుంటే కొట్టుకోవచ్చు. జనవరి వరకు అంటే అది గ్యాప్ ఇటురాదు. మనం 40 రోజులు అయిన తర్వాత నాటిన మొక్క నాటిన తర్వాత ఫస్ట్లో 8 రోజులకు ఒక తూరి, 10 రోజులకు ఒక తూరి, ఎప్పుడు 40 రోజులకు మగ్గ ఎగురుతుంది. అప్పటి నుంచి వారానికి అప్పుడు తగ్గాలి. 10 రోజులు అంటాం కదా, అప్పుడు 6 రోజులకు ఒక తూరి తీసుకోవాలి. అప్పుడు మనము 10 నెలలు వస్తుందా, అప్పుడు 5 రోజులకు ఒక తూరి, 3 రోజులకు ఒక తూరి కొడితేనే ఈ కాపు మనకు అనేది నిలబడుతుంది, అంటే నిలబడదు ఈ ఉండే పరిస్థితుల.
అవునా.
ఎందుకంటే అసలు ఏ నూనెలు కొడితే కూడా తాంబర పురుగు అనేది చాలా ఎక్కువైపోయింది. నల్ల తాంబర పురుగ, తెల్లది వాటి వల్ల అస్సలు 10-15 కాడ కాసే ఇప్పుడు 7-8 క్వింటాల కాడకి అది బలంగా మనం నూనె కొట్టుకుంటే 8 క్వింటాల వరకు కాస్తాయి. లేదంటే ఎకరానికి పెట్టుబడి కూడా రావడం లేదు. అట్లున్న పరిస్థితి ఇప్పుడు ఇది.
మొత్తం వచ్చి ఇప్పుడు మీ పంట వేసి ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు చేతికి వచ్చే పంటకి ఎన్ని నెలల సమయం ఉంది?
మనం వచ్చి 6 నెలల 28వ తారీఖు ఇచ్చినాము పోయిన 2023లో. ఇప్పుడు వచ్చి ఇది ఆ నెల మనకి ఈ నెల అమాసపోయిన తర్వాత కోస్తాం, అంటే 2 నెలల కోస్తాం. దాదాపు 8 నెలలు మనకి చేతికి మనం దీన్ని తెంపుకోవాలంటే అంతవరకు దీన్ని పిచికారి చేస్తూనే ఉండాలి. 8 రోజులు, 4 రోజులకు ఒకతూరి, 3 రోజులకు ఒకతూరి. ఒక నెల మాత్రం జనవరి, ఇది ఇంత ముందర సార్ జనవరికి తర్వాత ఏది వస్తుంది ఆ నెలలో మాత్రం 3 రోజులకు ఒకతూరి కొడితేనే మనకు ఒక కాపు అనేది సెట్టింగ్ అవుతుంది. లేదా మామూలుగా 10 రోజులకు ఒకతూరి కొడితే ఇంత పింజలు అవి కూడా ఉచ్చిపోతాయి. ఎందువల్ల అంటే తాంబర పురుగు వల్ల అవి ఎర్రనెల్లి తెల్లనెల్లి వస్తే నాక బరస్తుంది అది దోమనది. దానివల్ల వచ్చి దానికి వాడాల్సింది అడ్డమీర్లు, అలెక్టా, ఎస్ బోనస్, చాలా చాలా మందులు మంచి మంచి వచ్చిన రిజల్ట్, కొత్త కొత్త మందులు. తర్వాత బూడిదకు వచ్చి లూనా నెగిటివ్ అట్లా వాడితేనే మనం ఏదో ఇంత పెట్టుబడి కాదని ఇంత ఏదో తీసుకుంటాం దాంట్లో. లేదా అవన్నీ వాడలేకుండా మనము అవి వాడేమనుకో మన పెట్టుబడి కూడా రావడం లేదు సార్. అట్లుంది పరిస్థితులు.
ఇప్పుడు మొత్తానికి వచ్చి ఇప్పుడు 3 ఎకరాలు మీరు సాగు చేసామంటున్నారు.
అవును,
మొత్తం పంట చేతికి వచ్చే సమయానికి ఒక ఎకరాకి ఎంత దిగుబడి రావచ్చు మీకు?
ఇప్పుడు ఎకరా కంటే మనము 12 క్వింటాల కాడికి దిగుబడి కట్టినాము. మన అదృష్టం ఉంటే 12 నుంచి 14 వరకు రావచ్చు. లేదంటే 10 క్వింటాలు మాత్రం గ్యారెంటీగా కాసిందని మాకు నమ్మకం. ఎందుకంటే దాదాపు ఇప్పుడు చేసాక 9 ఏళ్ళ నుంచి చేస్తుండ, అది మా నమ్మకాలు. ఇంత
అంటే మొత్తానికి పోయి మీకు సాగు వ్యవసాయ సాగు ఖర్చు కన్నా పోయి మీకు బాడీకి ఒక ఎకరాకి ఎంత మిగిలొచ్చు మీకు లాస్ట్కి?
లాస్ట్కి మనకు 40,000 రేటు దొరికిందనుకో మన అదృష్టం కొద్దీ మనము ఎకరానికి 1.5 లక్ష ఖర్చు పెట్టినాము. చేను పైన 3 ఎకరాల పైన ఒక 4 లక్షలు 3 లక్షలు మిగలవచ్చు. మా నమ్మకాలు అవి.
అవునవును.
అట్లుండదు. చేను బాగున్నాకే అదే పెట్టిన చేను పెడితే చెట్లు చనిపోయేది, అవి కొత్త భూమి అయినాకే ఈ రకంగా ఉంది. చాలా సైడ్లు పెట్టినారు, కొన్ని తోలు కిత్తేసినారు కూడా.
ఇప్పుడు మీరు పెట్టింది కూడా కొత్త భూమిలోనే ఇది పైరు పెట్టింది. ఇంకోటి ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఏ టైంలో ఎక్కువ నీళ్ళని కడుతుంటారు మామూలు పంటలకి?
ఏ టైంలో 10 నెలల నుంచి 10, 11, 12 3 నెలలు మాత్రము 8 రోజులకు ఒకతారు, 6 రోజులకు ఒకతారు. ఎందుకంటే ఆ టైంకి కాపదిగే టైం అదే. ఏడుంటే కూడా 8 రోజులు 6 రోజుల లోపల నీళ్ళ కట్టుకుంటే ఒక 4-5 నెలలు ఆ టైంలో మనకు కాపు అనేది సెట్టింగ్ అయిపోతుంది. మిగతా టైంలో ఎప్పుడు కాయ పడిన తర్వాత అప్పుడు మనకి కాయ బిగుసుకోవాలంటే 10 రోజులు 15 రోజుల వరకు ఇడుసుకోవాలి. అప్పుడు మన కాయ కూడా దెబ్బతిందు ఆ టైం. ఎందుకంటే మంజి ఉంటుంది, ఈ కింద తేమ పైన మంజి అంటే కాయ అనేది తెలబడిపోతుంది, మచ్చ వచ్చి కుళ్ళు. అది కూడా ఏ రకంగా ఉందంటే ఉండదు. నా దాంట్లో కూడా ఎడన్నా ఒక నీళ్ళు ఆగింటే వస్తుంది. అట్లా నీళ్ళు ఆగిన టైంలో వచ్చి మనం పైన మంజును వాతావరణం చూసుకొని చేను అంత ఆరిన తర్వాత కడితే కాయ అనేది కుళ్ళు వచ్చేలేదు, తర్వాత మచ్చ పడలేదు. దాన్ని చూసుకోవాలి అతి జాగ్రత్తగా. మనం చేను చూసే కాయ ఉంటుంది, తర్వాత కాయ ఉండదు, నీళ్ళు కడుతూనే ఉంటే కుళ్ళు మచ్చ వచ్చి అర్ధము మంచిగా ఉంటే అర్ధము తాళగాయ కింద పోతుంది. దానికి దీనికి తాళగాయకి దీనికి ఇది 40,000 పోతే అది 8,000 6,000 పోతుంది. మనం అట్లా చేసుకుంటే ఏం లాభం ఉంటుంది? దాన్ని చూసుకొని మనము వాడుకోవాలి దాన్ని.
అయితే ఇప్పుడు కొత్త రైతులు ఎవరైనా మిరపన ఇట్లా బ్యాడిగి పెట్టాలనుకున్నప్పుడు వాళ్ళు మొదటగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మొదటగా చూసుకోవాలని జాగ్రత్త అంటే కొత్త భూమిలో పురుగు ఇప్పుడు ఏమంటారంటే మన భూమిలో ఉంటుంది పురుగు, అది దానికి వచ్చే టొమాటో దాంట్లోకి ఇంకోటి అది ఉంది. ఎండాకాలం మనం సేద్యం చేసేటప్పుడు ఉగ్గుకోవాలి, అప్పుడే మనం అర్థం పురుగుని దాన్ని చంపుకున్నట్లయితుంది. దానివల్లే గులాబీ పురుగు కానీ పత్తి కిడిచి ఇప్పుడు మిరపకు గలబడి ఉండదు. అది కాయ బక్కూడుగా ఉండదు, లోనే ఇత్తనం తినేస్తుంది, అది టొళ్ళు పడి మెత్తపడిపోతుంది. ఎండాకాలం మేము ఎకరానికి ఒక 500 ఖర్చు వస్తుంది, దాన్ని వాడుకోవాలి.
అంతే.
జింక టొమాటో గులుగులు దానికి వచ్చి తెగులు ఎర్ర తెగులు రాదు, బూడిది బిర్న కంట్రోల్ అటాక్ చేస్తుంది, మొక్క ఎర్రగాయలేదు. దానివల్ల చాలా మిగిలి పడుతుంది రైతుకు అనేది.
బ్యాడికి సంబంధించి విత్తనాలు మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సార్ అది కూడా మేము ఇత్తనాలు అంటే మనం ఏం చేస్తాము, అక్కడ బయలు పనులు ఇస్తారు. ఎక్కడ కర్ణాటక సైడ్ బ్యాడక దగ్గర రాణిబెన్నూరు ఉంది. మనం వచ్చి చూసిన వాడకపోతే అవి ఎకరానికి వచ్చి అవి మహా అంటే 50 కిలో 60 కిలో పండుతావు. అక్కడ కొత్తగా తిరగకుండా పోతే మన కాయని మంచి మంచిగా ఏరిపెట్టి ఏసీలో పెట్టి మనము అప్పుడే కాయ అనేది ఇట్లా ముట్టుకుంటే మెత్తబడుతుంది. ఆ కాయ అనేది మన కాయ వచ్చి ఎర్రగా రింగు బాగుంటుంది. కానీ ఆ కాయ తీసుకురాదు. మనకు వచ్చి ఇత్తనాల కాయ అంటే తెల్ల తెల్లగా ఉండాలా. అసలు దానికి వాళ్ళు అక్కడ మన వాళ్ళ ఇత్తనాలు అమ్మాలంటే దానికి ఫస్ట్ నప్పటి నుంచి నూనె కొట్టరు, నీళ్ళు కట్టరు. వాళ్ళకి ఎకరాకి 50 కేలు 60 కేలు వచ్చేది. మనకు అటువంటి కాయ దిగితే కల్తీ లేకుండా కాయ షేప్ మంచి రిజల్ట్ వస్తాయి. మొత్తానికి వచ్చి బేడగోళ్ళ దగ్గర ఇక్కడ పక్కనే 15 20 కిలోమీటర్ ఉంది రాణిబెన్నూరు నుంచి. మనము ఇక్కడ కాయలు దొరకలే, అక్కడ పోయామనుకో ఏసిలా కాయ తీసిపెట్టి అది మనం తెచ్చామనుకో ఒక చెట్టు కాస్తుంది, ఒక చెట్టు కాయదు. చాలా 3 రకాలు ఉంటుంది ఇత్తనాలు కూడా. అన్న వాళ్ళు 10 మంది రైతుల కాడ తీసుకుని అవి మంచి మంచిగా ఏరిపెట్టి అవి కాకపోతే అవి రిజల్ట్ చూపడం లేదు. ఒక చెట్టు బాగుండేదేమి బాగా కాస్తుంది. నా దాంట్లో కూడా కొన్ని కల్తీ ఉండేవి, ఆ చెట్టు కల్తీ ఉంది. బయలుభూమి కాయ లేదా ఏసిలా కాయ మంచి మంచి లాంటి అన్ని క్వాలిటీలు ఏరి మనకు అమ్ముతుండరు. దాన్ని ఐడియా చేసి కొంటేనే మనము బాగుంటుంది తెచ్చుకుంటే కూడా. ఈ డబ్బీ వచ్చి 1000 రూపాయలు కేజీ పడుతుంది కాయలు. ఇది డీలక్స్ వచ్చి 800 700 పడుతుంది. దీంట్లోనే కెడ్డికాయ ఉంటుంది, 600 700 ఒక కేజీ పడుతుంది. ఎకరానికి వచ్చి 5 కేజీలు తీసుకోవాలి కాయలు. 5 కేజీలు తీసుకుంటే 2 చీరలు 2.5 చీరలు ఇత్తనాలు అవుతాయి కోసుకుంటే. అవి వచ్చి మేము 2 ఎకరాలకు వచ్చి 10 చీరల కాడికి ఇత్తుతాం. పొలం బాగుందనుకో 6 చీరలు ఇత్తనాలు అడ్జస్ట్ అవుతాయి. పొలము కొద్దిగా ఇత్తనం తెల్ల భూమి రొంత ఇత్తనాలు తినే భూమి అయితే 8 చీరల కాడ ఎకరాకి 4 చీరల కాడికి ఇస్తున్నాం.